ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ అండి. అదేనండి, మన ఓడల రేవు చేపల రేవులోకి మెత్తళ్ళు వచ్చాయన్నమాట. మనకి రీసెంట్గా ఒక కస్టమర్ ఫోన్ చేసి 15 కేజీలు మెత్తళ్ళు అడిగారు. ఆయనకి వెంటనే ప్యాక్ చేసి, నేను వెంటనే శుభ్రంగా ఐస్ అవన్నీ వేసి ప్యాక్ చేసి మన ఆర్టీసీ దగ్గరలో ఉన్న అమలాపురంకి వెళ్ళి ఆర్టీసీకి ఇచ్చాను. రాజమండ్రికి వెళ్ళిపోయింది. పనులన్నీ చక్కబెట్టుకుని వచ్చేటప్పటికి మధ్యాహ్నం 2:30 అయ్యిందండి. అంతలోకి మన ఓడల రేవు కళకళలాడుతుంది. ఏంటంటే ఇదిగోండి, ఈ సరుకు గుండ సరుకు వచ్చిందన్నమాట. అంటే ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఎవరైనా మనకి చెరువులు అంటే పండుకప్ప చెరువులు వేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ చేపలు. తక్కువ రేటుకే మన ఊర్లో దొరుకుతుందన్నమాట. మీరు వస్తే మీకు దొరుకుతాయి. అలాగే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా దగ్గర వాళ్ళు చెరువులు వేస్తే పండుకప్ప చెరువులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అని కోరుకుంటూ ఈ చిన్న వీడియో పెడుతున్నాను అనమాట. అలాగే మొత్తం బోట్లన్నీ వచ్చేసాయన్నమాట. అయితే ఏమొచ్చాయి ఏం తెచ్చాయి అన్నది చూస్తే ఇంట్లో కిలాలు అన్నది వచ్చాయంటండి. ఈ చేపలు కిలాల చేపలు అన్నది దీన్ని ఇంగ్లీష్లో కైరా అని కూడా అంటారంట. అయితే ముళ్ళు ఎక్కువ ఉంటాయి. పులుసు కానీ ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అవి ఏంటో చూపిస్తాను రండి. ఇదిగోండి దులుపుతున్నారు. చిన్న చిన్న తెప్పలకి అయ్యే పడ్డాయి, పెద్ద పెద్ద రింగుల బోట్లు కూడా అయ్యే పడ్డాయి అనమాట. చూసారు కదా, ఇది దులుపుతున్నారు అనమాట. మరి ఈ వీడియో చూసారు కదా, నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకమా. ఒకవేళ ఫస్ట్ టైం కానీ చూస్తే మా ఒక లైక్ కొట్టి ఒకసారి పేజ్లోకి వెళ్ళి మా చాలా అంటే చాలా ఉంటాయి, అవి చూసి ఆనందపడండి. మరి ఉంటాను.